Hi, hello, welcome back to Gk business talks. In this video I'm going to explain you మన వెస్టేజ్ బిజినెస్లో ఈ మంత్ 2025 జనవరిలో చాలా మంచి ఆఫర్స్ అయితే వచ్చాయి. వీటన్నిటి గురించి నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియోని కంటిన్యూగా ఎండింగ్ వరకు చూడండి. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేసినా కూడా ఆఫర్ అనేది మిస్ అవుతారు. సో ఒకవేళ మీరు కనుక కొత్తగా మన ఛానల్కి వచ్చినట్లయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఆ వీడియో ద్వారా మీరు మరింత బిజినెస్ చేసుకోవచ్చు. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ ఒక చిన్న రిక్వెస్ట్, సో ఈ వీడియో పట్ల మీకు మీ అభిప్రాయం ఏంటి, మీకు ఏమనిపిస్తుంది అనేది నాకు కింద కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే కామెంట్ నాకు కాంప్లిమెంట్గా వర్క్ అవుతుంది, మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు హెల్ప్ అవుతుంది. జనవరి 2025లో కంపెనీ మనకి ఇచ్చిన ఆఫర్స్ ఏంటి అంటే, ఎవరైతే 650 రూపాయలకి 650 రూపీస్కి ఎవరైతే ప్రొడక్ట్స్ బై చేస్తారో వాళ్ళకి యశో నీమ్ సోప్ ఒకటైతే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. 1850 1850 రూపాయలకి ఎవరైతే పర్చేజ్ చేస్తారో వారికి అల్ట్రామాటిక్ సర్ఫ్ ప్యాకెట్ కానీ ఆర్ షాంపూ, సో షాంపూ ఏదైనా మీరు తీసుకోవచ్చు, మాయిశ్చరైజింగ్ షాంపూ ఏదైనా ఒకటి, దీంట్లో ఇది కానీ అది కానీ ఏదైనా ఒకటి మీకు ఫ్రీగా ఒకటి రావడం జరుగుతుంది. 4250 రూపాయలకి ఎవరైతే పర్చేస్ చేస్తారో వారికి నీమ్ క్యాప్సిల్ డబ్బా అయితే ఒకటి వస్తుంది. 4250 రూపాయలకి పర్చేస్ చేస్తారో వారికి అగ్రి 82 సెట్ అనమాట. సో 100 ml set అనేది మూడు వస్తాయి సెట్కి, అవి ఫ్రీగా రావడం జరుగుతుంది. ఒకవేళ అది వద్దనుకుంటే అదే అగ్రి 82లో నానో టెక్నాలజీతో సేమ్ 100 ml 3 ఏవైతే మనకి సెట్ ఉంటుందో ఆ సెట్ మనకి వస్తుంది అనమాట. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. సో 6500 కనుక మీరు ప్రొడక్ట్స్ బై చేసినట్లయితే మీకు అగ్రి హ్యూమిక్ are ఒకవేళ అది వద్దు అనుకుంటే అగ్రి 82 500 ml అనమాట ఇవి. సో ఇవి చాలా బాగా పనిచేస్తాయి అగ్రికల్చర్ ప్రొడక్ట్స్. సో ఇంకా ఇలా మనకి ఈ మంత్ ఆఫర్స్ అయితే వీటి వరకు పర్చేస్ చేసిన వరకు ఉన్నాయి. ఒకవేళ మీరు కొత్తగా కనుక ఐడి తీసుకున్నట్లయితే మీకు ఏ విధంగా ఆఫర్స్ ఉన్నాయని చెప్తాం, చూద్దాం. మీరు ఖచ్చితంగా 2 నుంచి 18th లోపు పర్చేజ్ చేస్తేనే మీకు ఈ ఫ్రీ ప్రోడక్ట్ అనేది వస్తుంది. అది మాత్రం మర్చిపోకండి. ఓకే, సో అది బాగా గుర్తుపెట్టుకోండి. కొత్తగా వచ్చాము, న్యూ జాయినింగ్ అయ్యారు, ఒకవేళ మీరు కనుక ఇప్పటికీ వెస్టేజ్ గురించి తెలియదు, ఒకవేళ మీరు తెలుసుకోవాలి, ఐడి తీసుకోవాలి అంటే కింద మీకు నెంబర్ ఇచ్చుంటాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ మీరు కనుక మనకి ఇక్కడ కొత్తగా వచ్చినట్లయితే 2250 రూపాయలు వర్త్ గల ప్రొడక్ట్ మీరు కనుక పర్చేజ్ చేసినట్లయితే మీకు హెయిర్ ఆయిల్ కానీ, అష్యూర్ హెయిర్ ఆయిల్, ఇది ఏంటంటే టీ ట్రీతో తయారవుతుంది ఆయిల్, చాలా బాగా పనిచేస్తుంది హెయిర్ గ్రోత్కి. సో మార్కెట్లో చాలా మంచి గుడ్ నేమ్ ఉంది, గుడ్ ఫీల్ ఉందన్నమాట. అండ్ ఒకవేళ అది వద్దనుకుంటే ఆమ్లా ఉసిరికాయతో తయారు చేసిన క్యాప్సూల్స్ అయితే ఉంటాయి, ఇవి కూడా మనం సప్లిమెంట్స్ తీసుకోవచ్చు అనమాట. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి మనకి ఫ్రీగా రావడం జరుగుతుంది. 3200 రూపాయల product Mistral of Milan Velino products or skin formula 9 products ఎవరైతే ఇవి తీసుకుంటారో వీరికి ఒక యూని స్టీల్, మిల్టన్ యూని స్టీల్ ఒక బాటిల్, వాటర్ బాటిల్ అయితే రావడం జరుగుతుంది. చాలా బాగుంటుందండి. సో ఎవరైతే 3200కి ఎవరైతే పర్చేస్ చేస్తారో minister of Milan products Are skin formula 9 products ఎవరైతే పర్చేజ్ చేస్తారో వారికి ఇవి ఈ బాటిల్ అయితే ఒకటి రావడం జరుగుతుంది. దీంట్లో 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఇక్కడ కనిపిస్తుంది, ఈ బాటిల్లో 3 కలర్స్ అయితే ఉన్నాయి. 100 PV అనమాట. 100 PV చేయడానికి 3000 నుంచి 3500 వరకు అమౌంట్ అవుతుంది. మనం మన ఇంట్లో కావాల్సిన ప్రొడక్ట్స్ కానీ, అగ్రికల్చర్ కానీ, హెల్త్ కానీ మనం తీసుకోవచ్చు. మరి ఈ తీసుకున్న ప్రతి ఒక్క ప్రోడక్ట్కి పీవీస్ అయితే ఉంటాయన్నమాట. మనం ఇలా కంటిన్యూగా 4 నెలలు 2 నుంచి 14 లోపు పర్చేజ్ చేయాలండి. బాగా గుర్తుపెట్టుకోండి, 2 నుంచి 14 లోపు పర్చేజ్ ఎవరైతే 100 PV చేసుకుంటూ ఇలా 4 మంత్స్ కంటిన్యూ చేస్తారో 5th మంత్లో 3000 MRP worth గల ప్రొడక్ట్ మనకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అవి మన ఇష్టం, ఏవైనా తీసుకోవచ్చు. అండ్ 100 PVs చేయలేని వాళ్ళు ఉంటారు, వారి కోసం 60 PV తీసుకొచ్చింది అనమాట కంపెనీ. 60 PV చేయడానికి సో 1800 వరకు మనకి 1800 to 2000 మధ్యలో ఇన్ బిట్వీన్ అవుతుంది అనమాట. సో ఎవరైతే ఈ 60 PV కంటిన్యూగా 4 మంత్స్ చేస్తారో 5th మంత్లో వీళ్ళకి 1500 MRP గల సామాన్లు ఫ్రీగా రావడం జరుగుతుంది. ఇది కూడా 2 నుంచి 14 లోపు మాత్రమే పర్చేజ్ అయితే చేయాలన్నమాట. సో ఈ వీడియో మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థం అవ్వకపోతే మళ్ళీ చూడండి. ఇక్కడ వరకు వీడియో చూస్తున్నారు అంటే డెఫినెట్లీ ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయిందని అర్థం. ఒకవేళ మీరు కూడా ఇలాగే మరెన్నో వీడియోస్ చూడాలి, మీ బిజినెస్ డెవలప్ చేసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేసుకోండి. కాంప్లిమెంట్ కింద మనకి చాలా వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఆ వీడియోస్ కూడా చూడండి, ఆ వీడియోస్ చూడండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది, మీకు కూడా మంచి నాలెడ్జ్ అనేది వస్తుంది. So thank you so much. Wish you all the very best. Jai Hind. Small request అండి, వెస్టీజ్ గురించి మీ యొక్క అభిప్రాయం ఏంటి? ఒకవేళ మీరు వెస్టీజ్లో ఉంటే మీరు ఏ లెవెల్లో ఉన్నారు, మీ యొక్క హైయెస్ట్ చెక్ ఎంత, మీరు ఏ టీం తరఫు నుంచి ఈ వీడియో చూస్తున్నారు అనేది ఒకసారి నాకు కింద కామెంట్ రూపంలో పెట్టండి. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. Thank you so much.